ఇప్పుడు నాకు నేను పెంచే చిన్న కుక్క పిల్ల మీద మమకారం ఉందనుకోండి, ఈ రోజున చాలా మంది కుక్కల్ని పెంచుతున్నారు ఇళ్లలో. మనం కుక్కనే ఇంట్లో పెట్టుకోకూడదు యాక్చువల్గా శాస్త్రం ప్రకారం. ఎవరి ఇంట్లోనే ఉంటే తప్పుగా అర్థం చేసుకోండి, అర్థం చేసుకోకండి, శాస్త్రం చెప్తుంది. ఇంట్లోనే బెడ్ మీదనే ఇల్లు తిరుగుతుంటుంది అది. అదేదో బయట వాకిట్లో అక్కడ కట్టుంది కాపలాకేదో అంటే ఓకే, దానికి ఎప్పుడైనా అక్కడ అన్నం వేస్తాం. దాన్ని ఇంట్లోకి తెచ్చి మనం ఎత్తుకొని దాన్ని, ఇంట్లో మనుషుల కంటే చాలా మందికి వాళ్ళ కుక్కలతో మీద ప్రేమ ఎక్కువ, ఇట్లా మమకారం దాని మీద. చివరికి వీడు చనిపోయేటప్పుడు కూడా ఆ కుక్కనే అనుకుంటూ చనిపోయాడు అనుకోండి, ఇంకా వీడు ఆ కుక్కలాగానే పుడతాడు మళ్ళీ. ఎందుకంటే చివరి ఆలోచన ఎట్లా ఉందైతే ఆ జన్మ అది ప్రిడామినెంట్గా ఆ జన్మ వస్తుంది అట్లా. కాబట్టి దేని మీద మమకారం పెట్టుకోకు, ఏది నీది కాదు.